repe October ఇరవైవ తారీఖు సోమవారం deepavali. కాబట్టి రేపు మర్చిపోకుండా snanam chese nitilo idi ఒక్కటి వేసుకొని చేస్తే చాలు, కోటి జన్మల దరిద్రాలు తొలగిపోయి కోటి పుణ్యాలు అనేవి లభిస్తాయి. రేపు deepavali ఆ రోజున మర్చిపోకుండా కూడా snanam chese nitilo
Shri Varahidevi జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
ఇక ఈ యొక్క deepavali అనేది మన భారతదేశంలోనే అత్యంత గొప్ప పండగ. మన భారతదేశంలో ఘనంగా జరుపుకునే పండగలు deepavali పండగ కూడా ఒకటి. ఎంతో ఈ పండగ యొక్క అంటే ప్రాధాన్యత చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క deepavali రోజున ఖచ్చితంగా కూడా snanam chese nitilo ఇది వేసుకోవటం వల్ల జన్మ జన్మాల దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మన ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క deepavali రోజున స్నానానికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత అయితే ఉంటుంది. ప్రతిరోజు కూడా మనం ఎంతో మంది కళ్ళల్లో పడుతూ ఉంటాము, ఎంతో మంది దృష్టిని పెడుతూ ఉంటారు. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. అలానే ఈ నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని సైతం తొలగించేటటువంటి శక్తి అనేది deepavali రోజున చేసే స్నానానికి ఉంటుంది. ఈ snanam అనేది ఉదయాన్నే పూర్తి చేసుకోవాలి. అంటే deepavali రోజున ఉదయాన్నే స్నానాచారాలను పూర్తి చేసుకోవాలి. snanam పూర్తయిన తరువాత ఖచ్చితంగా కూడా కొన్ని నియమాలను పాటించాలి. తడి నెత్తితో అంటే తలస్నానం చేసిన తర్వాత తడి నెత్తితో ఇల్లంతా కూడా తిరగకూడదు. ముఖ్యంగా ఈ యొక్క పండగ రోజున లక్ష్మీదేవిని ఆహ్వానించడం అంటే ఇంట్లో తల విరబూసుకొని ఏ స్త్రీ కూడా తిరగకూడదు. తల విరబూసుకొని ఇంట్లో తిరిగితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు అని, అలానే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజున కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. స్నానానికి మన భారతదేశంలో అలానే హిందూ సనాతన ధర్మాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్లు అయితే చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. మనం ఏ చిన్న పూజ చేయాలి అన్నా తలారా snanam ఆచరించి తర్వాత మన శరీరం పైన ఉన్నటువంటి నెగిటివిటీని అలానే నెగిటివ్ ఎనర్జీని తొలగించుకున్న తర్వాతే మనం పూజలు చేస్తూ ఉంటాము. అదేవిధంగా ఈ యొక్క స్నానం వల్ల మన బాడీ అనేది ఎంతో యాక్టివ్గా తయారవుతుంది. చాలామంది స్నానాన్ని చాలా బద్ధకంలాగా అంటే లేటుగా చేస్తూ ఉంటారు. మధ్యాహ్నం స్నానం అనేది అశుభ పరి అంటే అశుభంగా పరిగణించబడుతూ ఉంటుంది. అశుభకరమైనటువంటి స్నానంగా పరిగణించబడుతూ ఉంటుంది. కాబట్టి పూజలు పరిహారాలు లేదా పూజలు వ్రతాలు ఉన్న రోజుల్లో స్నానం అనేది ఉదయాన్నే ఆచరించాలి. ఉదయం స్నానం ఆచరించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. స్నానం అనేది చేసే సమయంలో కొన్ని నియమాలు పాటించాలి. చాలా మంది పెళ్ళైన స్త్రీలు తెలిసి తెలియక స్నానాన్ని హడావిడిగా అంటే రోజు చేసినట్లుగానే కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో కూడా చేస్తూ ఉంటారు. కానీ ఈ దీపావళి రోజున స్నా చేసే స్నానానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఈ దీపావళి రోజున చేసే స్నానం అనేది కొన్ని నియమాలు పాటించి చేయాల్సి ఉంటుంది. ఇలా కొన్ని నియమాలను పాటించి చేసే ఈ స్నానం ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా మన ఆర్థిక కష్టాలను, ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. అంతేకాకుండా మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల దరిద్రాలను సైతం తొలగిస్తుంది. ఈ యొక్క స్నానం వల్ల మన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే ఈ యొక్క స్నానం ఏదైతే ఉందో అది మనకి సంపూర్ణంగా కూడా ఆరోగ్యాన్ని తెచ్చిపెడుతూ ఉంటుంది. ఈ స్నానం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల నెగిటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. అంతేకాదు, మరి స్నానం చేసే ముందు ఎలాంటి నియమాలు పాటించాలో కూడా తెలుసుకుందాం. ఈ యొక్క దీపావళి స్నానం చేసే ముందు స్త్రీలు, ముఖ్యంగా వివాహమైనటువంటి స్త్రీలు అంటే సౌభాగ్యులు అని చెబుతూ ఉంటాము. స్త్రీకి వివాహమైన తర్వాత సౌభాగ్యాన్ని మించిన సంపద ఇంకొకటి ఉండదు. ఏ స్త్రీ అయినా తన సౌభాగ్యాన్ని పసుపు కుంకుమలను అలానే తమ బొట్టు గాజులను చల్లగా చూసుకోవాలి అని, తమ ఎప్పుడూ నిండు ముత్తైదువుల్లా కలగలలాడుతూ ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా స్త్రీ సౌభాగ్యంగా ఉంటుంది, సంపదతో ఉంటుంది, ఆయురారోగ్యాలతో పిల్ల పాపలతో చల్లగా వర్ధిల్లుతారు అని మనందరి నమ్మకం. అయితే దీపావళి రోజున ఖచ్చితంగా కూడా కొన్ని నియమాలు పాటించి యొక్క స్నానాన్ని ఇలా స్నానం అనేది మన శాస్త్రాల ప్రకారం ప్రత్యేకమైనటువంటిది కనుక స్నానం అనేది మనకు కొన్ని ప్రత్యేక సమయాలలో చేయాలి అని శాస్త్రం చాలా స్పష్టంగా చెప్పింది. అందులో స్నానం చేసేటటువంటి నీటిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి పదార్థాలను కలుపుకొని చేయటం వల్ల మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులు మనకి మంచి జరగకుండా ఆపే. ఇక ఈ దీపావళి అనేది మన ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా వెలుగుని నింపుతుంది అని చెప్పుకోవచ్చు. మన చుట్టూ ఎన్నో సమస్యలు ఉంటాయి. అలానే ఎన్నో రకాల సమస్యలతో పాటు అనేక రకాలైనటువంటి సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా తొలగించుకోవాలి అని మనం ఎంతో ఈ దీపావళి అనేది తప్పకుండా మన జీవితాలను మార్చి మనం సంతోషంగా ఉండాలి అనుకుంటే మనకి ఖచ్చితంగా కూడా ఏది అనుకుంటే అది జరగాలి అని ఉన్నా సరే ఈ యొక్క పరిహారాన్ని తప్పకుండా చేయాలి. అయితే స్నానం అనేది చాలా పవిత్రమైనటువంటిది. స్నానం వల్ల ఎన్నో దుష్ప్రభావాలు తొలగిపోతాయి. స్నానం అనేది మనకు ప్రత్యేక స్థానంగా ఉంటుంది. దీపావళి రోజున మనం చేసే కొన్ని చిన్న చిన్న పరిహారాలు కావచ్చు, చిన్న చిన్న పూజలు కావచ్చు, అవి పూర్తిగా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది మనకి కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. వ్యాపారం అనేది కూడా మనకి అద్భుతంగా సాగుతుంది. వ్యాపారంలో ఉండే ఆటంకాలు కూడా తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఎన్నో నెగిటివ్ శక్తులు ఉంటూ ఉంటాయి. ఈ నెగిటివ్ శక్తులను తొలగించుకునే క్రమంలో మనం ఎన్నో రకాల ముందు కష్టాలను అనుభవించి తర్వాత సుఖాలను చూస్తూ ఉంటాము. అలానే దీపావళి అనేది చెడుపైన మంచి సాధించినటువంటి రోజు కనుక ఈ యొక్క దీపావళి రోజున ఏదైతే చెడు ఉంటుందో ఆ చెడు పూర్తిగా తొలగిపోయి మనకి మంచి అనేది లభిస్తుంది. దీపావళి రోజున చేసేటటువంటి పరిహారాల వల్ల, పూజల వల్ల మనకి చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే ఈ రోజున స్నానాన్ని ఉదయాన్నే చేయాలి. అలానే స్త్రీలు స్నానం చేసేటప్పుడు తలకి కాస్త నువ్వుల నూనెను పట్టించుకోవాలి. ఆ తర్వాత నుదిటిన కుంకుమ, చెంపలకి పసుపుని రాసుకొని స్నానం ఆచరించాలి. ఇలా చేస్తే మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివ్ శక్తులే కాదు, అంటే ఇది ముత్తైదువ స్థానంగా చెబుతూ ఉంటారు. ఎప్పుడైనా స్త్రీలు ముత్తైదువలు ముఖ్యంగా తలారా స్నానం చేసేటప్పుడు అంటే చెంపలకి పసుపు లేకుండా, నుదిటిన కుంకుమ లేకుండా స్నానం ఆచరిస్తే అది అమంగళ స్నానంగా పరిగణించబడుతూ ఉంటుంది. అంటే మనకు అశుభ కార్యాలకి స్నానం ఎలా అయితే చేస్తామో ఆ స్నానంగా పరిగణించబడుతూ ఉంటుంది. శుభకార్యాలకు చేసే స్నానాన్ని మంగళ స్నానం అంటూ ఉంటాము. ఈ మంగళ స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా పసుపుని రాసుకొని స్త్రీలు, ముత్తైదువ స్త్రీలు చెంపలకి పసుపు, నుదుటిన కుంకుమ, తలకి కొద్దిగా కొబ్బరి నూనెను రాసుకొని చేయాలి. నువ్వుల నూనెను ప్రత్యేకించి ఈ దీపావళి రోజున తలకి రాసుకొని చేస్తే గనక అనేక రకాల సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. ఈ దీపావళి రోజున ఈ విధంగా స్నానం చేసి ఇంట్లో ఖచ్చితంగా కూడా, అంటే స్త్రీలు ఖచ్చితంగా ఇలా స్నానం ఆచరించి ఎరుపు రంగు చీర లేదా పసుపు రంగు చీరను ధరించాలి. ఈ రెండింటిలో ఏదో ఒక చీరను ధరించటం వల్ల లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఉండేటటువంటి దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. ఇక అదే విధంగా చేతి నిండా మట్టి గాజులు వేసుకోవాలి.
ఇంట్లో ధూపం వేయాలి. ఇంటి గుమ్మానికి తోరణాలను కట్టాలి. ఇంటి బయట వాకిట్లో రంగురంగుల అందమైన ముగ్గులు పెట్టాలి. లక్ష్మీదేవిని రకరకాల పూలతో పూజించాలి, అలంకరించాలి. అలానే అనేక రకాల తీపి పదార్థాలు, అలానే అన్ని రకాల ఫ్రూట్స్, ముఖ్యంగా అమ్మవారికి ఇష్టమైనటువంటి గవ్వలు, గోమతి చక్రాలు, రాళ్ల ఉప్పు వంటివి తప్పకుండా కూడా పెట్టాలి. ఇవి అమ్మవారికి చాలా ఇష్టం. వీటిని అమ్మవారికి సమర్పించటం వల్ల మన సమస్యలు, మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. అలానే మనకి ఎంత ఐశ్వర్యం కావాలి అంటే అంత ఐశ్వర్యం అనేది లభిస్తుంది. మనకి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, ఇక మనం జీవితంలో ఏది ముట్టినా ఏది పట్టినా సరే బంగారంగా మారుతుంది. ఇలా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలిగితే మనం కోరుకున్నది మన సొంతమవుతుంది. మన సమస్యలు తీరిపోతాయి. మన చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా అమ్మవారి అనుగ్రహం ఒక్కటి ఉంటే మనకి ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. ధనధాన్యాలకే కాదు, ఇంట్లో పిల్లలు కూడా చెప్పిన మాట వింటారు. అన్నీ కూడా అంటే ఒక్కటని కాదు, ప్రతీది కూడా దాంపత్య జీవితం బాగుంటుంది. అలానే ఐశ్వర్యం అనేది మనకి ఎప్పుడూ కూడా ఉంటుంది. మన చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఎల్లవేళలా ఉంటుంది. కనుక ఈ యొక్క అద్భుతమైనటువంటి దీపావళి రోజున అమ్మవారికి దీపావళి అనేది చాలా ఇష్టం. అలానే దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల మనకి కుబేరస్వామి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ యొక్క కుబేరస్వామి యొక్క అనుగ్రహంతో మనం ఖచ్చితంగా ధనవంతులుగా మారవచ్చు. చాలా మంది చేతిలో ధనం అనేది నిలవక బాధపడుతూ ఉంటారు, ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఎంతో పని చేస్తూ ఉంటారు. కానీ చేతిలో డబ్బు మాత్రం నిలవదు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు వస్తూనే ఉంటాయి. ఈ యొక్క డబ్బు సమస్యల వల్ల వారు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండలేకపోవటం, డబ్బు సమస్యల వల్ల వీరు ఆనందంగా ఉండలేకపోవటం, ఆర్థికంగా కూడా కష్టాలు అనేవి రావటం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇలా అనేక రకాల సమస్యలు కష్టాలు వెంటాడటం వల్ల వారు సంతోషంగా ఉండలేరు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున చేసేటటువంటి పూజలు, ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన ఖచ్చితంగా కూడా నెగిటివిటీని, మనపై ఉండే నెగిటివ్ ఎనర్జీని, అలానే దృష్టి దోషాలను కూడా తొలగిస్తూ ఉంటుంది. చెడు ప్రభావాలను కూడా తొలగిస్తుంది. మనకి కావలసినంత ధనం అనేది వస్తుంది.
ఇక ఇలా దీపావళి అనేది మనకు చెడు పైన మంచి సాధించినటువంటి రోజు కాబట్టి ఈ రోజున చెడు పైన మనం మంచి సాధించిన రోజు కాబట్టి మనకు కూడా మన జీవితంలో ఉండే ఆటంకాలను తొలగించుకొని చెడు పైన మనం కూడా మంచి సాధిస్తాము. అలానే నెగిటివిటీ తొలగిపోతుంది. దీపావళి రోజున ఇంట్లో తప్పకుండా ఎక్కువ దీపాలను వెలిగించాలి. మనం వెలిగిస్తాం కూడా. ఎందుకు ఎక్కువగా దీపాలను వెలిగించాలి అంటే ఎంత ఎక్కువగా దీపాలు వెలిగిస్తే అంత మంచిది, అంత మన నెగిటివ్ మన ఇంట్లో ఉండే నెగిటివిటీ తొలగిపోతుంది. అంతేకాకుండా మనకి అంటే ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా దీపాలను వెలిగించాలి. అలా దీపాలను వెలిగిస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. కానీ మనం అలా దీపాలను వెలిగించలేం. ఎందుకంటే క్రమం తప్పకుండా దీపాలను వెలిగించటం కొంతమందికి వీలవుతుంది, కొంతమందికి వీలవదు. అలా వీని వీలు కాని వారు ఈరోజు వెలిగించే దీపాలతో మనం సంవత్సరం అంతా కూడా దీపాలను వెలిగించినంత గొప్ప పుణ్యం అయితే లభిస్తుంది. అందువల్ల మనకి డబ్బు సమస్యలు ఉండవు, అలానే నెగిటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి. ఇక వ్యాపారంలో చూసుకున్నా, ఉద్యోగపరంగా చూసుకున్నా సరే మనకు అనుకూలంగా ఉంటుంది. అలానే మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా ఉంటుంది. ఖచ్చితంగా కూడా మన సమస్యలు తొలగిపోతాయి. ఇక దరిద్రాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. మనకు ఏ రకమైన సమస్యలు ఉన్నా సరే, ఏ రకమైనటువంటి దరిద్ర బాధలు ఉన్నా సరే వాటన్నింటి నుండి కూడా విముక్తిని పొందుతాము. కాబట్టి దీపావళి అనేది చాలా అద్భుతమైనటువంటిది. దీపావళి అనేది చాలా అద్భుతమైనటువంటి పండగ. చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా జరుపుకునేటటువంటి పండగ ఈ దీపావళి. ఈ దీపావళి పండగ అనేది అత్యంత ప్రాధాన్యతతో కూడి ఉంటుంది. దీపావళి పండగ అనేది అత్యంత పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతూ ఉంటుంది. ఈ పండగ రోజున ఏ చిన్న పరిహారం చేసినా హండ్రెడ్ పర్సెంట్ కూడా రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ యొక్క దీపావళి రోజున చేసే చిన్న పరిహారమైనా పెద్ద పరిహారమైనా సరే కానీ అది హండ్రెడ్ పర్సెంట్ కూడా మన దరిద్ర బాధలను తొలగిస్తుంది. ఇక దీపావళి అనేది అత్యంత విశేషమైనటువంటిది. దీపావళి అనేది అత్యంత విశిష్టతను కూడి అంటే కలిగి ఉంటుంది. అందువల్ల ఈ దీపావళి ఏదైతే ఉందో దీపావళి రోజున మనం కొన్ని నియమాలను పాటిస్తే ఖచ్చితంగా కూడా మన దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. ఆ నియమాలలో మొట్టమొదటి నియమం ఇదొకటి. అంటే దీపావళి రోజున తప్పకుండా కూడా అనేకమైనటువంటి దీపాలను వెలిగించాలి. సంధ్యా సమయంలో, ముఖ్యంగా రాత్రి సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. కనుక రాత్రి సమయంలో అమ్మవారిని పూజించటం మానివేయవద్దు. ఇక ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా దీపాలను వెలిగించాలి. ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి రెండు వైపులా కూడా దీపాలను వెలిగించాలి. అలా రెండు వైపులా దీపాలను వెలిగించినప్పుడు మన కష్టాలు తొలగిపోతాయి. అలానే రెండు వైపులా దీపాలను వెలిగించినప్పుడు మన దరిద్రాలు అనేవి కూడా తొలగిపోతాయి. కాబట్టి ఇంటికి రెండు వైపులా కూడా దీపాలను వెలిగించాలి. ఆ తరువాత ధూపం వేయాలి అమ్మవారి ముందు తులసి కోటలో, ముఖ్యంగా మర్చిపోకుండా ఉత్తర దిక్కున. ఉత్తర దిక్కు లక్ష్మీ కుబేరుల స్థానం కాబట్టి ఉత్తర దిక్కున ఈ యొక్క దీపావళి రోజున ఉప్పు దీపాన్ని వెలిగించాలి. ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో రాళ్ల ఉప్పును వేసి ఆ మట్టి పాత్ర పైన అంటే ఉప్పుని పోసిన దానిపైన ఒక మట్టి ప్రమిదను పసుపు రాసి చిన్న మట్టి ప్రమిదను పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దానిని ఈ యొక్క ఉప్పు పైన పెట్టి దీపం వెలిగించాలి. ఈ దీపావళి రోజున మనం చేసే ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి పూజలు అలానే పాటించే నియమాల వల్ల లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. అయితే ఈ దీపావళి చెడు పైన మంచిని సాధించినటువంటి రోజు. ఈ రోజున ఎక్కువగా దీపాలను వెలిగించి లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి మనం చెప్పుకున్నట్టుగా ఉత్తర దిక్కున దీపాన్ని వెలిగిస్తే, అంటే చిన్న మట్టి ప్రమిదను తీసుకొని ఉప్పు పైన పెట్టి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపాన్ని ఉత్తర దిక్కున వెలిగిస్తే ఇక మన ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇక ఉత్తర దిక్కున వెలిగించే దీపం లక్ష్మీ కుబేరులకి ఇష్టమైతే మనం ఈశాన్యం దిక్కున వెలిగించే దీపం గణపతికి ఇష్టం. అలానే ఈ యొక్క దేవుళ్ళ అనుగ్రహంతో పాటు శనీశ్వరుని యొక్క అనుగ్రహం కూడా కలగాలి అంటే గనక నైరుతి దిక్కున ఉప్పులో, అంటే ఇలానే మనం ఏదైతే మనం ఉత్తర దిక్కున వెలిగించామో అలానే శనిదేవునికి కూడా ఉప్పు అంటే చాలా ఇష్టం కాబట్టి ఉప్పు దీపాన్ని నైరుతి దిక్కున వెలిగించినా సరే మనకు లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతి యొక్క అనుగ్రహంతో పాటు తప్పకుండా కూడా శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి ఈ దీపావళి రోజున తప్పకుండా ఈ విధంగా లక్ష్మీదేవిని, గణపతిని అలానే శనీశ్వరుణ్ణి కూడా పూజించండి. అనేక రకాల కష్టాలు, సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది తప్పకుండా కూడా కలిసి వస్తుంది. ఇక ఇలా దీపాలను, ఈ ప్రత్యేకమైనటువంటి దీపాలను వెలిగించటం వల్ల ఖచ్చితంగా కూడా మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. ప్రత్యేకించి ఈ దీపాలు అనేవి సకల దేవతల అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. మన కష్టాల నుండి కూడా మనం విముక్తిని పొందవచ్చు. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున చేసేటటువంటి ఈ యొక్క పూజలు, పరిహారాలు, వీటితో పాటు ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున మనం ఏ పరిహారం చేసినా తప్పకుండా సమస్యలు తొలగిపోయి ఇక మన దరిద్రం అనేది హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక మనకు ఈ దీపావళి నుండి కూడా సమస్యలు తొలగిపోయి మన దశ అనేది మారిపోయి మనకు అనేక రకాలుగా కూడా సమస్యలు అనేవి కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ దీపావళి రోజున ఇలా తప్పకుండా కూడా snanam chese nitilo అది వేసుకొని ఈ విధంగా దీపాలను వెలిగించి మరుసటి రోజు ఆ దీపాలలో ఉండే ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేస్తే చాలు, ఖచ్చితంగా కూడా మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి.
ఇక తెలుసుకున్నారు కదా, రేపే దీపావళి, అలానే సోమవారం కూడా. దానితో పాటు దీపావళి సోమవారం, అలానే యొక్క దీపావళి రోజున snanam chese nitilo కొంచెం రాళ్ల ఉప్పు, చిటికెడు పసుపు, అలానే కొంచెం అంటే రెండు పాల చుక్కలు వేసుకొని snanam చేస్తే మన సమస్యలు తొలగిపోతాయి. ఈ యొక్క దీపావళి రోజున snanam chese nitilo ఏది వేసుకొని చేయాలో తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక.